ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించి సాక్షాత్ ఉద్యోగులకు డైరెక్ట్గా షాక్ అయితే ఇవ్వడం జరిగింది. నిష్పక్షపాత వైఖరి కోల్పోయి అంటే నిష్పక్షపాత వైఖరి కోల్పోయి ఒక రాజకీయ పార్టీకి అండగా పనిచేస్తున్న అధికారులు చింతించే రోజు తప్పకుండా వస్తుందని సిటిజన్ ఫర్ the democracy సంస్థ ఉపాధ్యక్షుడు ఏపీ మాజీ సిఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం అయితే అన్నారన్నమాట. ప్రవర్తన లోపాలతో మచ్చలేని రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాన్ని అబాసుపాలు చేయొద్దని హితవు పలికారు. ఎన్నికల ప్రవర్తన నియమావళిని గౌరవించి అందరినీ ఆచరించి పోటీ చేసి అభ్యర్థులను అందరికీ కూడా నమ్మకాన్ని కలిగించాల్సిన అవసరం అయితే ఉందని చెప్పేసి అన్నారు. తాము ఏ రాజకీయ పార్టీకి సో సభ్యత్వం తీసుకున్న వాళ్ళం కాదంటూ విజయవాడలో నిర్వహించిన మీడియా సమావేశంలో అయితే ఘాటుగా స్పందించారనమాట. సో ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులు ఎవరు కూడా ఉద్యోగులు అనేవారు ఎప్పుడూ కూడా రాజకీయ పార్టీలకైతే తటస్థంగా అయితే ఉండాలని చెప్పేసి, అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో ఏ ఒక్కరికి కూడా కొమ్ము కాయకూడదని, ఇలా కొమ్ము కాసిన ప్రతి ఒక్క ఉద్యోగి కూడా రాబోయే రోజుల్లో దానికి తగ్గ చింతించాల్సిన రోజులు అయితే వస్తాయని, అది అందరికీ అయితే జరుగుతుందని, వచ్చిన తర్వాత అయితే మీకే తెలుస్తుందని చెప్పేసి ఈయన అయితే చెప్పడం జరిగింది. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరికీ కూడా సాక్షాత్తు ఈయన డైరెక్ట్గానే షాక్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే ఇప్పుడు ఏం కాకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో అయితే దీనికి తగ్గ ఫలితం అయితే మీరు అనుభవిస్తారని చెప్పేసి ఉద్యోగులందరినీ దీన్ని ఉద్దేశించి అనడం అయితే జరిగింది. సో మరి మీరేమంటారు? దీన్ని అంగీకరిస్తారా లేదంటే వ్యతిరేకిస్తారా? కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.